Psychology ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, వ్యక్తుల శైశవంలో జరిగే శారీరక పెరుగుదల ఏ ఇతర దశలలో జరగదు అనేది క్రింది వికాస నియమాన్ని సమర్థిస్తుంది. వికాసం అనేది అన్ని దశలలో ఒకే విధంగా ఉండదని. తర్వాయి ప్రశ్న, జీన్ పియాజే ప్రకారం జంతువాదం భావన కలిగి ఉండే దశ పూర్వ ప్రచాలక దశ. తర్వాయి ప్రశ్న, బ్రిడ్జెస్ ప్రకారం శిశువులో ఏర్పడే మొట్టమొదటి ఉద్వేగం ఉత్తేజం. మొట్టమొదట ఉద్వేగం ఏదంటే ఉత్తేజం. తర్వాయి ప్రశ్న, బాల్య దశకు వయోజన దశకు మధ్య దశ కౌమార దశ. బాల్య దశకు వయోజన దశకు మధ్య దశ ఏదంటే కౌమార దశ. తర్వాయి ప్రశ్న, రాజు అసంపూర్ణ చిత్రాన్ని అర్థవంతమైన చిత్రంగా చూడగలిగాడు. ఇక్కడ రాజు ఉపయోగించిన ప్రత్యక్ష నియమం ఏమిటి? పూరణ నియమం, లా ఆఫ్ క్లోజర్. తర్వాయి ప్రశ్న, ప్రయోక్త తన ప్రయోగానికి అనుగుణంగా మార్చే చరం స్వతంత్ర చరం. తర్వాయి ప్రశ్న, ఫ్రేమ్స్ ఆఫ్ మైండ్ గ్రంథ రచయిత ఎవరు క్రింది వానిలో? Howard Gardner frames of mind గ్రంథ రచయిత. తర్వాయి ప్రశ్న, డబ్ల్యూఏఐఎస్ అనేది ఒక ప్రజ్ఞా పరీక్ష ఇది. తర్వాయి ప్రశ్న, లక్ష్మి ఒక సమస్యకు అనేక పరిష్కారాలు చెబుతుంది. ఈ సందర్భంలో లక్ష్మి యొక్క ఆలోచన విభిన్న ఆలోచన. తర్వాయి ప్రశ్న, సిరామరకల పరీక్ష దీనిని పరీక్షిస్తుంది. పర్సనాలిటీని, మూర్తిమత్వాన్ని పరీక్షిస్తుంది రోషక్ సిరామరకల పరీక్ష. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో పావ్లోవ్ సిద్ధాంతానికి సంబంధించనిది? స్వీయ పునర్బలనం అనేది పావ్లోవ్ సిద్ధాంతానికి సంబంధించింది కాదు.
తర్వాయి ప్రశ్న, ఒక వ్యక్తి ఒక పనిని చేయడానికి పురికల్పే ప్రక్రియను ఇలా అంటారు. ప్రేరణ అంటారు, మోటివేషన్. తర్వాయి ప్రశ్న, బ్రూనర్ సూచించిన బోధనా క్రమంలో లేనిది. నిగమనాత్మక పద్ధతి అనేది బ్రూనర్ సూచించిన బోధనా ప్రక్రియలో బోధనా క్రమంలో లేనిది నిగమనాత్మక పద్ధతి. తర్వాయి ప్రశ్న, తరగతి గది నిర్వహణకు పునర్బలన నియమాలను రూపొందించిన వారు క్రింది వానిలో? బిఎఫ్ స్కిన్నర్ రూపొందించారు. తర్వాయి ప్రశ్న, బోబోడాల్తో ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు క్రింది వానిలో? బండూరా. తర్వాయి ప్రశ్న, అభ్యాసనం అనేది అభ్యాసన పరిస్థితిలోని అంశాలు వాటి మధ్య ఉన్న సంబంధాలను అవగాహన చేసుకోవడమని పేర్కొన్నది ఎవరు క్రింది వానిలో? కోహ్లర్ పేర్కొన్నారు. తర్వాయి ప్రశ్న, దీనినే పొదుపు పద్ధతిని కూడా పేర్కొనవచ్చు. రీలెర్నింగ్ని, పునరభ్యాసనాన్నే పొదుపు పద్ధతిని కూడా పేర్కొనవచ్చు. తర్వాయి ప్రశ్న, అనిర్దేశక మంత్రణాన్ని అనే భావన ప్రవేశపెట్టింది ఎవరు? అనిర్దేశక మంత్రణము అను భావనను ప్రవేశపెట్టింది కార్ల్ రోజర్స్ ప్రవేశపెట్టారు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వానిలో సమ్మర్ హిల్ దృక్పథం. స్వేచ్ఛ ద్వారా నేర్చుకుంటారు, లెర్నింగ్ త్రూ ఫ్రీడమ్. తర్వాయి ప్రశ్న, నిశాంత్ గణితానికి సంబంధించి ప్రాజెక్ట్ పని చేస్తున్నాడు. అతనికి ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి పునర్బలనం కలిగిస్తూ ఉంటే అది స్థిరకాల వ్యవధి పునర్బలన నియమం. తర్వాయి ప్రశ్న, ఇలా చేయడం వలన అభ్యాసనం జరుగుతుంది. ప్రేరణ కలిగించడం వలన అభ్యాసనం అనేది జరుగుతుంది. తర్వాయి ప్రశ్న, నూతన విద్యా విధానం ట్వంటీ ట్వంటీ ప్రతిపాదించిన విద్యా చట్రం five plus three plus four five plus three plus three plus four విద్యా విధానం సూచించింది. తర్వాయి ప్రశ్న, విద్య నేర్వగల మానసిక వికలాంగుల యొక్క ఐక్యూ యాభై నుంచి డెబ్బై మధ్య ఉంటుంది విద్య నేర్వగల మానసిక వికలాంగుల యొక్క ఐక్యూ అనేది. తర్వాయి ప్రశ్న, సకాయ్ ప్రాజెక్ట్ అనేది ఉచిత open source learning management system Sakai project అనేది. తర్వాయి ప్రశ్న, సమీప వికాస మండలం అనే భావనను ప్రతిపాదించిన వారు ఎవరు? క్రింది వానిలో జోన్ ఆఫ్ ప్రాక్సిమల్ డెవలప్మెంట్ అనే భావనను ప్రతిపాదించింది వైగాట్స్కీ ప్రతిపాదించారు సమీప వికాస మండలం అనే భావనను. తర్వాయి ప్రశ్న, ఆర్టికల్ ఇరవై ఒకటి ఏ ఈ హక్కును అందిస్తుంది? విద్యా హక్కును అందిస్తుంది. తర్వాయి ప్రశ్న, పఠన సంబంధ అభ్యాసన వైకల్యం క్రింది వానిలో డిస్లేక్సియా పఠన సంబంధ అభ్యాసన వైకల్యం. తర్వాయి ప్రశ్న, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఎస్ఏఎస్ విస్తరణ రూపం ఏమిటి? క్రింది వానిలో State Achievement Survey. N E P twenty twenty ప్రకారం ఎస్ఏఎస్ విస్తరణ రూపం స్టేట్ అచీవ్మెంట్ సర్వే. ఇవి ప్రీవియస్ ఇయర్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన psychology practice bits. Thank you.